మీ జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ రెండవ తేదీ నుండి నాలుగవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, జంగారెడ్డిగూడెం.
ఇక్కడ మనకి బుట్టాయిగూడెం రీచ్ ఇది ట్వంటీ సిక్స్ కిలోమీటర్ ఇక్కడ వస్తుంది సార్.
ఇక్కడ
ఇక్కడ అక్కడ వస్తుంది. తర్వాత ఇక్కడ నుంచి బైపాస్ కరెక్ట్గా మన ఈ కాజ్వే దాటిన తర్వాత ఈ ట్యాంక్ పక్క నుంచి ఇక్కడ రోడ్డు కనెక్ట్ అవుతుంది సార్. ఇది బుట్టాయిగూడెం సార్.
మన కౌన్సిల్ కోట దాటింది
అవును అవును, ఇక్కడ ఇక్కడే సార్.
ఇక్కడ నుంచి
ఇది బుట్టాయిగూడెం బైపాస్ సార్. మనకి బుట్టాయిగూడెం బైపాస్లో థర్టీ మీటర్స్ తీసుకుంటాం అండి, లెఫ్ట్ రైట్.
Left right.
అవును, ఇక్కడేమో twenty two to twenty three meters ఉంటుంది సార్. ఇది హైట్ని బట్టి కొద్దిగా చేంజ్ ఉంటుంది. మనకి జీలుగుమిల్లి నుంచి బుట్టాయిగూడెం వరకు ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ సార్. తర్వాత ఎల్ఎన్డిపేట నుంచి పట్టిసీమ వరకు forty five by two to fifty nine by six double two, మొత్తం forty point four kilometers, three sixty eight crores, three seventy crores total. మనకి
Ganapavaram ఎంత తీసుకుంటారండి బైపాస్?
గణపవరం అంతే థర్టీ మీటర్స్ తీసుకుంటాం, బైపాస్ వరకు థర్టీ మీటర్స్. మూడు బైపాస్లు ఉన్నాయండి, గణపవరం ఒకటి, బుట్టాయిగూడెం, తర్వాత ఎల్ఎన్డిపేట.
ఇక్కడ ఎదరికెళ్ళాక ఫారెస్ట్ ఉంది కదండి గణపవరం, టేపుగానండి మొత్తం.
ఫారెస్ట్ ఏం టచ్ చేయట్లేదు, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పెట్టుకుంటాం, ఫారెస్ట్ ల్యాండ్ టచ్.
Three sixty five B B మరి విస్తరణ చేపట్టబోతున్నాము. ఈ విస్తరణకి చేపట్టే పనులకి మరి సర్వే చేయడానికి ఈరోజు అంకురార్పణ చేయడమైంది. ఈ national highway three sixty five B B Jeelugumilli నుంచి మరి పట్టిసీమ వరకు మొదటి దశలో మరి ఈ రోడ్ని విస్తరించబోతున్నాము. సుమారు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ఈ నేషనల్ హైవేని మరి పనుల్ని చేపట్టబోతున్నాం. ఇది ఏజెన్సీ మెట్ట ప్రాంతానికి ఒక తలమానికంగా నిలిచి నిలిచిపోతుంది. ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంతం యొక్క రూపురేఖలే మారిపోతున్నాయి.
ఈ రోడ్డు విస్తరణ వల్ల హైదరాబాద్ కూడా నగరానికి వెళ్ళడానికి మరి ఎంతో మరి సౌలభ్యం కలగబోతుంది, దూరం కూడా తగ్గిపోతుంది. దీనివల్ల రవాణా సదుపాయాలు కూడా మెరుగు అవుతాయి. టూరిజం కూడా ఈ ప్రాంతం ఎంతో అభివృద్ధి చెందుద్ది. ఇది పోలవరం ప్రాజెక్టు కూడా ఈ రోడ్డు కనెక్ట్ చేయబోతున్నారు. ఈ పోలవరం ప్రాజెక్టు నుంచి మళ్ళీ అటువైపు రాజమండ్రి, రంపచోడవరం, అడ్డతీగల, అరకు వరకు మరి ఆల్రెడీ మరి ఈ నేషనల్ హైవే పనులు కూడా పూర్తయినాయి, రోడ్డు కూడా పూర్తయింది. ఆ రోడ్డుకి కలిపితే ఇది టూరిజం క్యారిడార్గా నిలిచిపోద్ది. మరి ఈ రోడ్డు కోసం తీసుకెళ్ళి ఈ ఏజెన్సీ మెట్ట ప్రాంతంకి ఇది ఎంతో అవసరం. ఈ రూపురేఖలు మారుతాయంటే వెంటనే కేంద్ర మంత్రితో నితిన్ గడ్కరీ గారితో మాట్లాడి మరి స్వయంగా ఈ రోడ్డుని మరి నేషనల్ హైవే కింద మరి చేపట్టబోతున్నారు. మరి దీనివల్ల ప్రజలందరూ కూడా మరి ఎంతో ఉపయోగపడి ఈ ప్రాజెక్టు మరి అందరూ కూడా మరి సహకరించాలని, ప్రజలు సహకరించాలి, రైతులు సహకరించాలి, ప్రజాప్రతినిధులు కూడా సహకరించి త్వరితగతిన ఈ పనులు పూర్తవడానికి అందరూ సహకారం కావాలని, మీడియా మిత్రుల యొక్క సహకారం కూడా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
G V mall Ashadham K G sale. సౌందర్యం కేజీలలో, సంబరం టన్నుల్లో. కేజీలో సూరత్ చీరలు, కేజీ చీరలు నూట యాభై రూపాయల నుండి ప్రత్యేక కౌంటర్లలో. కేజీ సేల్ మహిళలకు crazy sale. Fancy, high fancy పట్టు సారీస్ సరికొత్త స్టాకుపై margin free sale. Ladies wear, kids, boys and girls వస్త్రాలపై one plus one, one plus two offers. Men's wear pi one plus one, one plus two and more combo offers. Suitings and shirtings, handlooms pi special discounts. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru.